నటి లహరి ప్రస్తుతం ఫుల్ ఖుషి అవుతుంది. లగ్జరీ బెంజ్ కారు కొనేసిన లహరికి నెట్టింట్లో కంగ్రాట్స్ అంటూ విషెస్ వెల్లెత్తుతున్నాయి. తన భర్త, బిడ్డ, ఫ్యామిలీతో కలిసి కారుతో ఫోజులు ఇస్తూ ఫోటోలను షేర్ చేసింది. బుల్లితెర నటిగా లహరికి ఉన్న ఫాలోయింగ్ అందరికీ తెలిసిందే. నెట్టింట్లోనూ లహరి తన ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేస్తూనే ఉంటుంది. ఫన్నీ రీల్స్, డ్యాన్స్ వీడియోలతో లహరి తన ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేస్తూ వస్తుంటుంది. ప్రస్తుతం లహరి వేసిన ఈ కొత్త కారు పోస్టు నెట్టింట్లో వైరల్ అవుతుంది. బుల్లితెరపై సీరియల్స్లో లహరి నటనకు అందరూ ఫిదా అవుతుంటారు. సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెరుస్తూ ఉంటుంది లహరి. ఈ మధ్య లహరి ఎక్కువగా షూటింగ్లో పాల్గొనడం లేదు. గతేడాది నుంచి షూటింగ్లకు బ్రేక్ ఇచ్చింది. బిడ్డకు జన్మనిస్తుండడంతో ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు లహరి తన బిడ్డను చూసుకునే బిజీలోనే ఉంటుంది. అందుకే ఎలాంటి ప్రాజెక్టులను ఆమె అంగీకరించడం లేదు. లహరి ఎక్కువగా కాంట్రవర్సీలతోనే ఫేమస్ అవుతుంటుంది. ఓసారి శంషాబాద్ రోడ్డులో కారుతో వీరంగం చేసింది. ఆ ఘటన పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. అందులో లహరి మీద కేసు బుక్ అయినట్లుగా వార్తలు కూడా వచ్చాయి. అలా ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీతో వార్తల్లో ఉంటుంది లహరి. ఇక ఇప్పుడు లహరి కొన్న కొత్త కారు మీద చర్చలు జరుగుతున్నాయి. ఈ లగ్జరీ బెంజ్ కారు విలువ ఎంత ఉంటుందో అని చర్చలు జరుగుతున్నాయి. అయితే లహరి కొన్న ఈ కారు విలువ దాదాపు 80 లక్షల వరకు ఉంటుందని తెలుస్తోంది. నెట్టింట్లో లహరికి నెటిజన్లు కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. లహరి షేర్ చేసిన ఫోటోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇందులో లహరి ఫ్యామిలీ కనిపిస్తోంది. లహరి భర్త, బిడ్డ, పేరెంట్స్ కూడా ఉన్నారు. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటోంది.